హాయ్ హలో ఎవ్రీవన్, నేను మీ యమునా సత్తిని. ముందుగా నా ఛానల్ చూసేవాళ్ళు అందరికీ భోగి శుభాకాంక్షలు. చూడండి, నేను ఇలా సింపుల్గా ముగ్గు అయితే వేసుకున్నాను ఉదయాన్నే లేచి. భోగి రోజు అయితే తలకి నూనె రాసుకొని తలస్నానం అయితే చేయాలండి. చూడండి, మా వారైతే నాకు తలకి ఆయిల్ రాస్తున్నారు. బాగా ఆయిల్ పట్టేసుకొని తలకి కుంకుడుకాయలు అయితే కొడుతున్నాను నేను ఇక్కడ. వెరీ ఇంపార్టెంట్, కుంకుడుకాయలతో అయితే స్నానం చేస్తే చాలా మంచిదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. సంవత్సరానికి ఒక్కసారైనా కుంకుడుకాయలతో తలస్నానం చేయండి. హెయిర్ కూడా చాలా స్మూత్గా ఉండిద్ది. చూడండి, కుంకుడుకాయలు కొట్టేసి వాటర్ అయితే పోసేసాను నేను, నానబెట్టేసాను ఒక అరగంట అయితే. అలాగే భోగి మంటలు అయితే వేసుకున్నాము. ఈ క్లిప్ని ముందే యాడ్ చేయాల్సిన తర్వాత యాడ్ చేశానండి. తలస్నానం చేసేసి సింపుల్గా పూజ అయితే ఇలా చేసుకున్నాను ఇంట్లో. చూడండి, నైవేద్యం వచ్చేసరికి స్వీట్ పెట్టేసుకున్నాను, ఇంట్లో వండిన స్వీట్ని సింపుల్గా చేసుకున్నాను. డెకరేషన్ కూడా చాలా అందంగా ఉంది, చాలా మనస్ఫూర్తిగా ఉంది. పూజ అయిపోగానే నేనైతే ఇలా రెడీ అయిపోయాను. అలాగే పాండురంగ స్వామి గుడికి అయితే వెళ్ళాను, గోదాదేవి కళ్యాణం కదా ఈరోజు. చూశారు కదండి, క్రౌడ్ అయితే చాలామంది ఉన్నారు. కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందండి. కళ్యాణం వీడియో తీయకూడదని తీయలేదండి నేనైతే. చూడండి, జనం అయితే చాలా బాగా వచ్చారు. అలాగే కళ్యాణం అయిపోగానే కొద్దిసేపు కూర్చున్నాము, నేను మా బాబు కలిసి వెళ్ళాము ఇద్దరము. చూడండి, చాలా క్రౌడ్ ఉన్నారైతే. చూడండి, అయ్యవారిని అయితే కొంచెం వీడియో తీశాను, తీయకూడదన్నారండి, కానీ మీరు చూస్తారని చాలా నమ్మకం గలవారు అయ్యగారు. అలాగే భోజనాలు పెట్టారు, అక్కడే అన్నదానం అయితే చేశారండి. చూడండి, తినేసాము. భోజనాలు కంప్లీట్ అయిపోగానే మళ్ళీ ఇంటికైతే వచ్చేసామండి. అలాగే మా మేనకోడలికి మా చిన్న బాబుకి అయితే భోగి పళ్ళు అయితే పోసామండి. చూడండి, పేరెంటాలు అయితే వచ్చేసారు, భోగి పళ్ళు అయితే పోసారండి. లాస్ట్లో కొంచెం వీడియో అయితే తీసుకున్నాం అందరినీ.
చూడండి, మా వదిన అలాగే మా మేనకోడలు, మా చిన్న బాబు, వెనక వైపు నుంచున్నామా మా అత్తయ్య గారు. అలాగే అయిపోగానే హారతి కూడా ఇచ్చేశారు మా అత్తయ్య పిల్లలిద్దరికీ. చూడండి, చాలా బాగా జరిగిందండి. పిల్లలు కూడా చాలా సైలెంట్ కూర్చున్నారు ఏడవకుండా. పాప కూడా చాలా ఎంకరేజ్ చేసింది ఏడవకుండా. హారతి అయితే ఇచ్చేసింది మా అత్తయ్య గారు. చూడండి, చాలా చక్కగా కూర్చుంది. మా మేనకోడలు అయితే చాలా క్యూట్గా ఉందండి. అయిపోయింది. లాస్ట్లో మా అన్నయ్య అయితే భోగి పళ్ళు పోశారు మా బాబుకి అలాగే పాపకి. చూడండి, సింపుల్గా ఇలా అయితే అయిపోయింది. మా వదిన తను డెకరేషన్ అయితే ఇలా చేశారండి. అందరికీ తాంబూలాలు అయితే ఇచ్చేశారు. లాస్ట్లో కొన్ని పిక్స్ అయితే దిగారండి. ఆ పిక్స్ని లాస్ట్లో యాడ్ చేశాను. మా బాబు, కోడలి పిల్ల, అలాగే మా ఇంటి దగ్గర మా ఇంటి పక్కన బాబుకి కూడా పోసారండి భోగిపళ్ళు. నేనైతే వెళ్ళాను.
అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ బాయ్ అండి.
Bye friends.